హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే బంగారం వెండి ధరలో మనకి తగ్గుదల కనిపిస్తూ ఉంది కదా. దట్టు మనం ఏ న్యూస్ ఛానల్స్లో చూసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా మనకి మెయిన్గా ఆర్టికల్ ఒకటి కనిపిస్తుంది. అదేమంటే రాబోయే రోజుల్లో లైక్ బంగారం టెన్ గ్రామ్స్ వచ్చేసి మనకి సిక్స్టీ థౌజండ్ ఇలా అన్నీ చూస్తూ ఉన్నాం కదా న్యూసెస్లో. అదేమంటే ప్రపంచంలోని ఎక్కువ గోల్డ్ అంటే బంగారం నిల్వలు అనేవి అత్యధికంగా మనకి అమెరికాలోనే ఉన్నాయన్నమాట. ఒకప్పుడు మన కంట్రీలో కూడా ఉండేది, కానీ బ్రిటిషర్స్ పట్టుకెళ్ళిపోవడం, మన ఇండియన్స్ బంగారం కొనడం ఎక్కువ అవడం వల్ల మనకి స్కేర్సిటీ అనేది వచ్చేసింది. రాబోయే రోజుల్లో ఏంటి అంటే మనం అమెరికాలో ఉండేటటువంటి బంగారం నిల్వలు ఎక్కువ ఉన్నాయి కదా, అక్కడి నుంచి మనం కొంతవరకు కూడా మన కంట్రీకి ఇంపోర్ట్ చే ఇంపోర్ట్ చేసుకోబోతున్నాము. ఇలా ఇంపోర్ట్ చేసుకుంటే కనుక మనకి రాబోయే రోజుల్లోని బంగారం వెండి ధరలు అనేవి భారీగా తగ్గొచ్చు ఫ్రెండ్స్. సో ఇదనమాట. ఇంకా ఈరోజు వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి తగ్గాయా పెరిగాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు షాకింగ్ అప్డేట్తో వచ్చేస్తాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటే, అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో డెబ్బై రెండు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఫ్రెండ్స్. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఎనిమిది రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి ఇంకా ఎటువంటి మార్పులు అయితే లేదు. ప్రస్తుతానికి అయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి ధర విషయానికి వచ్చేసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు ఇంకా ప్రెజెంట్ వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. బంగారం వెండి ధరలు అయితే ప్రస్తుతానికి ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా ఏదైనా అప్డేట్ ఉన్నట్టయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.